నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో పార్లమెంట్ ఎన్నికలు చివరి దశకు చేరుకున్నాయి. ఏడో దశ పోలింగ్ జరిగే గంటల సమయమే ఆఖరి గడియలు పొంచి ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఇక కూటమి ప్రభుత్వమా, ఇండియా కూటమిదా లేకుంటే ఎన్డీఏ కూటమిదా అనే చర్చలు, అంచనాలు పెద్ద ఎత్తున ఇవాళ అందరి దృష్టి ఆకర్షిస్తోంది, పెద్ద ఎత్తున ఉత్కంఠ రేగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో సహజంగానే నరేంద్ర మోదీ ఇప్పటికే పదిసార్లు అంటే పది ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు, పదేళ్ల పాటు ప్రధానిగా కొనసాగారు. మూడోసారి హ్యాట్రిక్ కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఎటు తిరిగి కూడా నరేంద్ర మోదీ బీజేపీ ఇవాళ ఖచ్చితంగా పదవిని వదులుకోవడంలో, అధికారాన్ని కోల్పోవడానికి సిద్ధంగా లేదు అనే చర్చ ప్రధానంగా ఉంది. అసలు పదవిని వదులుకోవటం లేకుంటే ప్రధాని కుర్చీ దిగిపోవటం మోడీకి ఇష్టం లేదు. ఖచ్చితంగా ఒక రకమైనటువంటి ఒక ఫోబియాలో మోదీ ఉన్నారు, ఆ కల్చర్కి అలవాటు పడ్డారు. ఖచ్చితంగా కూడా ఆ హంగు, ఆర్భాటం, దర్పంకి అలవాటు పడినటువంటి నరేంద్ర మోదీ అంత ఈజీగా తన కుర్చీని వదిలే అవకాశాలు లేదనే చర్చ ప్రజల్లో బలంగా ఉంది. ఆ దిశగా ఇవాళ సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి సెటైర్లు, కామెడీలు నరేంద్ర మోదీ కానీ బీజేపీ నేతల మీద కూడా వస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. ట్విట్టర్ వేదిక కానీ లేకుంటే సోషల్ మీడియా, ఇన్స్టా, ఫేస్బుక్ ఇట్లా అనేక మాధ్యమాల ద్వారా అది ప్రజల్లోకి విస్తృతంగా చేరువైంది. ఒక వ్యక్తి, ఇది ఒక రకంగా చెప్పాలంటే సెటేరికల్ వీడియోనే. వాస్తవానికి చూసిన ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నవ్వు కడుపు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక వ్యక్తి ఒక కుర్చీలో కూర్చొని దిగమంటే కూడా దిగట్లేదు. అబ్కి బార్ చార్ సౌకి బార్ అంటాడు, బాయో బెహనో అంటారు. అసలు అరే పోలింగ్ దగ్గర వచ్చింది ఓటేయాలంటే కూడా లేచే పరిస్థితి ఉండదు. అసలు కుర్చీని విడిచే పరిస్థితే ఉండదు. అసలు అది నిజంగా కూడా ఆ చిన్న బిట్టు ఎంత హిలేరియస్గా కామెడీ జనరేట్ చేశారంటే అంత హిలేరియస్గా కామెడీ జనరేట్ చేశారు. ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఒకసారి ఆ బిట్ ఏంటో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
उठो।
अरे हम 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 नहीं उठेंगे, अरे नहीं उठेंगे,
अरे उठो भाई, अरे बात को समझो, उठो।
नहीं उठेंगे,
अरे भाई उठो तो।
कुर्सी नहीं छोड़ूंगा, नहीं छोड़ूंगा।
अरे मेरे चाचा, आज चार जून है, आज उठना पड़ेगा, किसी और को बैठाना है, उठो,
हाँ हाँ। अरे नहीं, हम चार जून हो आठ जून हम कुर्सी से नहीं हिलेंगे तो नहीं हिलेंगे, नहीं हिलेंगे। भाइयों बहनों, भाइयों बहनों, अभी तक ये लोग हमको गाली देते थे भाइयों बहनों, अब देखो हमको कुर्सी से भी हटा रहे हैं। भाइयों बहनों देखो, भाइयों बहनों, अरे नहीं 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 नहीं, हम नहीं हटेंगे, नहीं नहीं नहीं, कुर्सी नहीं छोड़ूंगा भाइयों बहनों, नहीं छोड़ूंगा, नहीं छोड़ नहीं छोड़ूंगा।
छोड़ना पड़ेगा।
भाइयों बहनों देखो कुर्सी से हटा रहे हैं। भाइयों बहनों, मेरे परिवारजनों, मेरे एक सौ चालीस करोड़ मित्रों, देखो देखो,
సో అది చూశారు కదా, ఎంత చిన్న జనరిక్ మూమెంటు, ఎంత చిన్న బిట్టు, ఎంత హిలేరియస్గా కామెడీ డెవలప్ చేశారు. సో ఇట్లాంటిదే అది నిజమా అబద్ధమా పక్కన పెడితే వాస్తవానికి ఒక రకమైనటువంటి అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ అనే నినాదం ప్రజల్లోకి బలంగా బీజేపీ తీసుకెళ్తుంది. అది ఈ మధ్య కాలంలో ఒక వీడియో, అంటే తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ అయిపోయిన తర్వాత మన దగ్గర విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారంలోకి వచ్చింది. అది నిజంగానే ఒక సైకలాజికల్ సిండ్రోమ్గా భావించాలా లేదంటే కామెడీ జనరేట్ కోసమే ఆ వీడియో చేశారో తెలియదు, కానీ సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. ఒక వ్యక్తి నోటంట వేరే మాట రావట్లా, అబ్కి బార్ చార్ సౌ కీ బార్, అబ్కి బార్ చార్ సౌ కీ బార్, అబ్కి బార్ చార్ సౌ కీ బార్, ఇదే మాట. అంటే ఆయన ఏం చేస్తున్నా అసలు నోట్లో వేరే మాట లేదు, ఇదే మాటే మాట్లాడుతూ ఉన్నారు. లాస్ట్కి ఇది ఒక సైకలాజికల్ సిండ్రోమ్ అని భావించి హాస్పిటల్కి తీసుకెళ్లి ఇంజెక్షన్ కూడా చేయించారు. మరి ఇది కామెడీ కోసం క్రియేట్ చేశారా లేకుంటే బీజేపీ పట్ల కొంత సెటేరికల్ జనరేట్ కోసం కొంతమంది ప్రజలు, బీజేపీ వ్యతిరేక శక్తులు దీన్ని క్రియేట్ చేసే తెలియదు, కానీ మరి ఇది నిజమా లేదంటే కామెడీ కోసం చేశారో కూడా కొంత తెలియదు. కానీ మొత్తం మీద ప్రజలు దీన్ని విపరీతంగా షేర్ చేయడం మొదలుపెట్టారు. పెద్ద ఎత్తున ఇది వైరల్గా మారింది. అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ అనే నినాదం ప్రజల్లోకి ఎంత డీప్గా బీజేపీ ఇంజెక్ట్ చేయగలిగిందని చెప్పుకోవడానికి ఇది ఖచ్చితంగా నిదర్శనం. ఇది ఒకవేళ నిజంగా ఇది సైకలాజికల్ సిండ్రోమ్ అయితే బీజేపీ ఘోరమైనటువంటి అంటే అంత ఘోరంగా ప్రజల్లోకి అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ ఇంజెక్ట్ చేయగలిగింది. అది కనుక సెటేరికల్గా చేయగలి చేసి ఉంటే అది ఎట్లాగూ అయ్యే అవకాశాలు లేదు కాబట్టి సెటేరికల్గానే అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ అనే నినాదాన్ని ప్రజల్లోకి అది ఒక రకంగా అట్లా పోర్ట్రే చేశారని కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఇట్లాంటి కామెడీ హిలేరియస్ సీన్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. మొత్తం మీద అసలు ఆ అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
इस बार चार सौ पार, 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 इस बार इस बार चार सौ पार, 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 डॉक्टर इस बार इस बार चार सौ पार, इस बार चार सौ पार, इस बार चार सौ पार, इस बार इस बार चार सौ पार, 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 इस बार इस बार चार सौ पार, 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 इस बार चार सौ पार,
चलो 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 चलो। डॉक्टर साहब, डॉक्टर साहब कहाँ हैं? डॉक्टर साहब, डॉक्टर साहब और कुछ नहीं, कुछ नहीं होता। हो गया। डॉक्टर साहब, डॉक्टर साहब, डॉक्टर साहब, क्या हुआ, क्या हुआ? खैर खैर डॉक्टर साहब पहले ये बोलते थे अच्छे दिन आएंगे, अच्छे दिन आएंगे, इनको इस बार पता नहीं क्या हो गया।
इस बार चार सौ पार, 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 इस बार चार सौ पार।
कोई बात नहीं, कोई बात नहीं। नर्स इनको इंजेक्शन लगाओ।
कुछ नहीं, कुछ नहीं।
సో చూసారు కదా, ఈ రెండు క్లిప్స్ ఈ విధంగా ఉన్నాయి. మొత్తం మీద బీజేపీకి ఇది పాజిటివ్ నెగిటివ్ పక్కన పెడితే పెద్ద ఎత్తున బీజేపీ పైన సెటైర్లు సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు యాంటీ మోడీ వేవ్ ఎంత మేర ప్రజల్లో బలంగా నాటుకుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.